భారత్ మాతాకి. ఈరోజు ఉండి నియోజకవర్గం కాళ్ళ మండల janasena పార్టీ అధ్యక్షులు ఏరుబండి రామాంజనేయులు గారి యొక్క సారథ్యంలో కాళ్ళ నుండి కాళ్ళకూరు వరకు ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. మరి కాళ్ళ నుండి కాళ్ళకూరు వరకు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి, అలాగే ఏదైతే tirupati laddu ఏదైతే కల్తీ జరిగిందో ఆ కల్తీ మీద pawan kalyan గారు నిరసన తెలియజేస్తూ మరి ఆయన ప్రాతిథ్య దీక్ష చేస్తున్నారు. మరి ఆ దీక్షకు మద్దతుగా మేము మా ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా మద్దతు పలుకుతూ ఇటువంటి అన్యాయం ఎప్పుడు కనీవిని ఎరగలేదు, కనీవిని ఎరగకుండా జరిగింది. మరి ఇంత దారుణమైన కల్తీ మరి జంతువు కొవ్వుని కరిగించి లడ్డూలో కలపడం జరిగింది. ఇది చాలా దారుణమని pawan kalyan గారు అన్యమత ఈ ప్రాచిత్య దీక్ష చేస్తున్నారు. ఆ దీక్షకి మరి వైసీపీ వారు ఏ రకంగా మాట్లాడుతున్నారో మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఆయన ఎటకారం చేస్తున్నారు. ఎంత దారుణమో. మీరు చేతనైతే కనుక సహాయం చేయండి, లేదంటే కనుక మీరు ఏ విధంగా కూడా హిందుత్వాన్ని వ్యతిరేకించు మాట్లాడొద్దు. మరి నిన్న pawan kalyan గారు విజయవాడ కనకదుర్గమ్మ వారి ఆలయాన్ని అంతా కూడా శుద్ధి చేసి, మెట్లు శుద్ధి చేసి మరి ప్రాతిథ్య దీక్ష చేస్తున్నారు. మీరు కూడా మీ పాపాలు పోవాలంటే కూడా మీరు కూడా ఈ ప్రాతిథ్య దీక్ష చేసి పాపాన్ని పోగొట్టుకోవాలని కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన మా ఉండి నియోజకవర్గ janasena ఇన్ఛార్జి జుత్తుగా నాగరాజు గారికి, బీజేపీ ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జి కోర రామ్మూర్తి గారికి, మా జన సైనికులకు, వీర మహిళలకు, అలాగే ఇక్కడికి చేసిన పార్టీ నాయకులకు, ఎన్డీఏ సభ్యులందరికీ కూడా నేను నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.